అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నవరాత్రుల విశిష్టత గురించి నందుల విశాలాక్షి గారు వివరంగా చెప్పారు. మీతో నేను ఆ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. నమస్కారం అండి. రేపు మూడో తారీఖు నుండి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. అమ్మవార్లని తయారు చేసి చక్కగా గుళ్ళల్లో ఇళ్లల్లో కూడా పెట్టుకుంటారు. ఒక్కొక్క రూపానికి అవతారానికి ఏ ఏ రంగు చీరలు కట్టాలి, ఏ ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఏ పూలతో పూజించాలి అన్నది తెలియపరుస్తారు.
తప్పకుండానమ్మా, నాకున్న పరిజ్ఞానంలో తప్పకుండా తెలియపరచడానికి చూస్తాను. నలుగురికి ఉపయోగపడుతుందన్న మాటని చెప్పాలన్నదే నా కుతూహలం కూడాను. అంచేత సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. నా పితృదేవతలకి, నా పెద్దవాళ్ళకి, నా అత్తమామలకి అందరికీ కూడా నేను వెయ్యి వేల నమస్కారాలు చేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని తప్పకుండా నేను చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయని తదా, సప్తమం కాలరాత్రిశ్చ, మహాగౌరీ చాష్టమం, నవమం సిద్ధిదాత్రి. అలాగా తొమ్మిది రోజులు కూడా ఆవిడ చేసి ఆఖరి రోజు మహిషాసుర మర్దినిగా ఆవిడ్ని రాజరాజేశ్వరి అమ్మవారిగా కొలిచి మనం అందరం ఆవిడ యొక్క దీవెనలు తీసుకుంటాం. అలాగే మొదటి రోజు శైలపుత్రి దుర్గగా ఆవిడని పూజ పూజిస్తున్నాం. అలాగే కొంతమంది గాయత్రి దేవిగా కొలుస్తారు. ఏ పేరుతో కొలిచినా అమ్మ అమ్మే మనకి. కట్టుపొంగల్ నైవేద్యం పెట్టి బిల్వదళాలు మల్లెపూలతోటి పూజించాలి. చంద్రకాంత వర్ణం, పింక్ అని కూడా అంటూ ఉంటారు. ఆ చంద్రకాంత వర్ణంలో చీర ఆవిడికి ఆ రోజు ప్రశస్తి ఆవిడకి. అలాగే విధినాడు బ్రహ్మచారిణి దుర్గ, ఆవిడని బాలా త్రిపుర సుందరిగా కూడా మనం కొలుస్తూ ఉంటాం. ఆవిడికి పసుపు వర్ణం చీర కడతారు, పులిహార నైవేద్యం పెడతారు, జాజి పువ్వులతోటి తులసి దళాలతోటి ఆవిడకి పూజ చేయడం విశిష్టత. అలాగే తదీనాడు చంద్రఘంటా దుర్గ మహాగౌరిగా కూడా మనం కొలుస్తూ ఉంటాం. ఆవిడికి లేత గులాబీ రంగు చీర కడతారు, కొబ్బరి అన్నం నైవేద్యం పెట్టాలి ఆవిడకి. సంపంగి పూలు మందార పూలతోటి ఆవిడ పూజ అందుకుంటుంది. అలా చవితి నాడు కూష్మాండ దుర్గ, ఆవిడనే మనం అన్నపూర్ణగా కూడా కొలుస్తాం. ఆవిడకి చిల్లులు పెట్టకుండా మినపప్పు వడలు వేసి ఆ గారెలు ఆవిడకి అల్లం పచ్చిమిరపకాయ వేసి చక్కగా తయారు చేసి ఆవిడకి ఆ చిల్లు లేకుండా గారెలు నైవేద్యం పెట్టి ఆ రోజు సన్నజాతి పూలు పూజ చేయాలి. ఆ సువర్ణ వర్ణం అంటే గోల్డెన్ కలరు చీర కట్టి ఆవిడకి కట్టి ఆవిడకి ఇష్టం అని. అలాగే పంచమం స్కందమాతా దుర్గ, ఆవిడనే లలితా పరాభట్టారక అని కూడా, లలితా పంచమని కూడా కొంతమంది వాడుకలో చెప్తూ ఉంటారు.
అంటారు.
ఆవిడకి పెరుగన్నం నైవేద్యం పెడతారు.
మరువం పూజ చేస్తూ ఉంటారు. ఆవిడకి నీలం వర్ణం చీర కడతారు.
కట్టాలి.
అలా షష్ఠి ఇంకా కాత్యాయని దుర్గ మహాలక్ష్మిగా కూడా మనం కొలుస్తూ ఉంటాం. రవ్వకేసరి నైవేద్యం పెడతారు ఆవిడకి. మందార పూలు పూజ చేస్తారు. ఆకుపచ్చ వర్ణం చీర కడతారు ఆవిడకి. సప్తమం కాళరాత్రి దుర్గ, అలాగే సరస్వతి అలంకారం, మూలా నక్షత్ర విశిష్టత, అలాగే ఆవిడకి అన్ని కాయగూరలు వేసినటువంటి శాఖ అన్నం అంటారు. అలా నైవేద్యం పెట్టి దాంట్లో వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు అవి వేయకుండా సా నైవేద్యం పెట్టి అన్ని కాయగూరలు వేసి నైవేద్యం పెడతారు.
నైవేద్యం
మొగలి పువ్వు దొరికితే మొగలి పువ్వు పూజ చేస్తారు. అలాగే తెలుపు వర్ణం చీర ఆవిడకి ఇష్టం, అది కడతారు.
కట్టాలి.
అలాగే అష్టమి నాడు మహాగౌరి దుర్గ ఆవిడేను మనం దుర్గాదేవిగా మనం కూడా కొలుస్తూ ఉంటాం. అలాగే ఆవిడకి చక్కెర పొంగల్ నైవేద్యం పెడతారు. గులాబీ పూల పూజ పూజ చేస్తారు. ఆవిడకి ఎరుపు వర్ణం చీర కట్టాలి.
కట్టాలి.
అలా నవమి సిద్ధిదాత్రి దుర్గ, అలాగే మహిషాసుర మర్దిని అని మనం అంటాం. పాయసాన్నం నైవేద్యం పెడతాం. నేరేడాకులతోటి ఆవిడని పూజ చేస్తామండి.
పూజ చేస్తారు.
మెరూన్ కలర్ చీర ఆవిడకి కట్టాలి.
కట్టాలి
అంటే ఎరుపు రంగు చీర అయింది కదా, వెంటనే ఎరుపు అంటే ఏమిటి, మెరూన్ అంటే ఏమిటి అనేటువంటి అనుమానాలు వస్తాయి.
అన్న అనుమానాలు వస్తూ ఉంటాయి.
అందుకోసం మెరూన్ అంటే ఆ ఎరుపులోనే కొంచెం కుంకుమ వర్ణం వచ్చేలాగా మనం కట్టుకుంటే ఆవిడకి బాగుంటుంది.
ముదురు.
అలాగే పదో రోజున రాజరాజేశ్వరి అమ్మవారు ఆవిడ, అందుకని ఆవిడని చక్కగా చిత్రాన్నం లడ్డూలు చేసి గోధుమ వర్ణం చీర కట్టి ఆవిడకి వేళ చక్కగా పూజ చేసుకున్నాక, అలాగే సాయంకాలం అయ్యాక జమ్మి పూజ చేసుకుని ఆవిడకి ఆ రోజున దశమి నాడు ఈ తొమ్మిది రోజులు మనం ఆవిడకి అన్నీ చదువుకుంటూ అన్ని పూజలు చేసుకుంటూ లలితా సహస్రనామాలు చదువుతాము.
ఏ పూలతో పూజ చేయాలండి?
ఇలాగే తొమ్మిది రోజులు కూడా తొమ్మిది తొమ్మిది సార్లు మనము ఖడ్గమాలు చదువుకుంటే చాలా విశేషత. అలాగే అష్టమి నాడు నవమి నాడు కూడా ఆవిడకి పదకొండు సార్లు చొప్పున చదివితే ఆ రోజున ఇంకొక రెండు రెండు సార్లు ఎక్కువైతే కనుక నూట ఎనిమిది సార్లు మొత్తం ఈ నవరాత్రులు అయిపోయేసరికి నూట ఎనిమిది సార్లు పూర్తవుతుంది. నూట ఎనిమిది సార్లు నేను ఖడ్గమాలు చదువుకున్నానే తృప్తి మనకుంటుంది. దాని ప్రసాదం అమ్మవారు అలాగే ఇస్తుంది. ఆవిడ ఆ శాంతం కోసం తమలపాకులు పూజ చేసి మనకి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఆ ఇరవై ఏడు నక్షత్రాల్ని ఇరవై ఏడు ఒత్తులుగా చేసుకుని అవి దీపాలు వెలిగించి అమ్మవారికి హారతిచ్చి ఆవిడని సాగనంపితే చాలా బాగుంటుందమ్మా. అలా నా పెద్దవాళ్ళు నాకు చెప్పారు. ఒక నలభై రెండేళ్లగా మేము ఆ ఇది చేసుకుంటూ వచ్చాం. మెల్లిగా మెల్లిగా ఇదిగో ఇంతవరకు వచ్చింది. ఆ అమ్మవారు అలా ఐరారోగ్యాలు మాకు ఇస్తోంది. ఆ అమ్మవారి దయ వల్ల మేము చేసుకుంటూ ఉన్నాము.
శక్తి ఉండదండి, ఉన్నంతలో ఏదో చేసుకోవాలి అని అనుకుంటారు. అలా చేసుకోవచ్చా?
చాలా తప్పకుండా. యద్భావం తద్భవతి, ఎలా భావిస్తే అలాగా ఒకటి. రెండోది ఏంటంటే ఆ మెరూన్ కలర్ చీరే, ఆ గులాబీ రంగు చీరే, ఆ ఆకుపచ్చ చీరే అయ్యో తెచ్చుకోలేదే అనేటువంటి జిజ్ఞాస అసలు అక్కర్లే లేదు.
ఏ అమ్మవారు కూడా మనని ఈ కలర్ చీర కట్టండి, ఇది చెయ్యండి అని అడగలేదు. అది ఏమిటంటే చేసుకుంటాననే వాళ్ళకి అవేర్నెస్ కోసమే అది చెప్పింది, కానీ అంతకన్నా ఏం లేదు. చేసుకోలేని వాళ్ళు తొమ్మిది రోజులు ఏమీ అక్కర్లేదు, దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని జపించినా కూడా సరిపోతుంది. అలాగే ఖడ్గమాలు చదువుకుంటామండి అన్న వాళ్ళు ఖడ్గమాలు చదువుకోవచ్చు. లలితా సహస్రనామం కొంచెం అలవాటు అయిందండి, గుళ్ళల్లో ఈ మధ్యన కోటి కుంకుమార్చనలు అవి పెడుతున్నారు కదా, మాకు కొంచెం అలవాటుగా మేము చదువుతూ వచ్చాము, అలా చేసుకుంటామండి అన్న చాలా సంతోషం. అమ్మ అమ్మవారు ఏమన్నా ఏమీ అక్కర్లేదు, అమ్మా అని కొలిస్తేనే ఆవిడ పొంగిపోయి మనని చూసేటువంటి ఆ తల్లి అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారగా బుచ్చెనయమ్మ, దన్నులో నమ్మిన వేల్పులటమ్మల మనంబులయుండెడి దుర్గమాయమ్మ అన్నారు.
అవును,
అందుకని శ్రీమాత్రే నమః అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటే తలుచుకుంటూ ఉండొచ్చును.
తలుచుకోవచ్చు
మాకు చేసుకుంటాం. చాలామంది ఇప్పుడు బతుకమ్మలు ఆడతామండి తొమ్మిది రోజులును. మొదటి రోజున చల్లట్లు పోస్తామండి, పాలకాయలు చేస్తామండి, అటుకులు నైవేద్యం తప్పకుండా పెడతామండి అని ఇలా అనేక వర్ణ జాతుల వాళ్ళు వాళ్ళు కూడా వారి వారి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
శక్తిని.
ఎవరికైనా ఈ తొమ్మిది రోజులు ఒక దీక్షగా మేము అఖండం పెట్టుకుని చేయాలి అనుకునే వాళ్ళకి ఇలా చేసుకోండి అమ్మా అని చెప్పేసి చెప్పడం కోసమే, కానీ ఇదే చెయ్యాలి, చెయ్యకపోతే అమ్మ ఒప్పుకోదు అనే మాట అసలు లేనే లేదమ్మా. శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, దుమ్ దుర్గాయే నమః అనుకోవచ్చు. ఏ మనకి ఏది వస్తే దాన్నే అమ్మవారికి శక్తానుసారం చేసుకోవచ్చు.
అది శక్తానుసారం.
అమ్మ మేము ఎక్కడికెక్కడికో వెళ్ళలేము, మాకు బిల్వదళాలు దొరకవండి, మాకు నేరేడాకులు దొరకవండి, మొగలి పువ్వు దొరకట్లేదండి, ఇవి ఏమి అమ్మ మన దొడ్లో పూసిన ప్రతి పువ్వుని తిరుపతి వెళ్తూ ఉంటాము, అక్కడంతా చూస్తూ ఉంటాం, అన్నీ స్వామివారి కైంకర్యానికి అంటాం.
అవును,
ఏ పువ్వు తీసుకొచ్చి పెడితే అమ్మ వద్దంటుందండి, అంచేత ఏదైనా పెట్టచ్చు, దానికి ఏమీ శబరి ఏం లేదు.
అదే.
మనం అందరం కూడా అలా చేసుకుంటూ ఉండొచ్చు. హార్ ఇరవై ఏడు ఒత్తులు వేసుకుని ఆఖరి రోజున హారతిస్తే అన్ని నక్షత్రాలు, ఇప్పుడు మొత్తము ఏవైతే నక్షత్రాలు మొదలు ఉన్నాయో కృత్తిక దగ్గర నుంచి మళ్ళీ లాస్ట్ రేవతి నక్షత్రం దాకా ఉన్నటువంటి నక్షత్రాలన్నీ కూడా దాంట్లోకి వస్తాయి.
ధన్య
అందుకని నెలకి ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి నక్షత్ర హారతిగా ఇస్తే సర్వే జనా సుఖినో భవంతు. అమ్మకి లాస్ట్లో మంగళహారతిగా ఉంటుంది.
ధన్యవాదాలు.